Hello friends, welcome to our channel maata muchata. Tollywood heroine Rakul Preet Singh గురించి అందరికీ తెలిసిందే. మొన్నటి వరకు తెలుగులో వరుసగా సినిమాలలో నటిస్తూ దూసుకుపోయింది ఈ ముద్దుగుమ్మ. ప్రస్తుతం అవకాశాలు లేకపోవడంతో సినిమాలను పూర్తిగా తగ్గించేసింది. టాలీవుడ్లో సినిమా అవకాశాలు తగ్గిపోవడంతో ఈ అమ్మడు బాలీవుడ్కి చెక్కేసింది. అక్కడ కూడా వరుసగా అవకాశాలు అందుకుంటూ దూసుకెళ్తుంది. కాగా హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ గత కొంతకాలంగా ప్రేమలో మునిగి తేలుతూ ఈ రోజు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. గోవా వేదికగా ఇప్పటికీ వీరి పెళ్లి వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. వీరి పెళ్లి చాలా ప్రత్యేకంగా చేసుకున్నారని చెప్పాలి. పంజాబీ సాంప్రదాయంలో వీరి వివాహం జరిగినట్లు తెలుస్తుంది. శుద్ధ అనే సాంప్రదాయ కార్యక్రమం మొదలైంది. మధ్యాహ్నం 3:30 గంటలకు ఐటీసీ గ్రాండ్ సౌత్ గోవాలో ఈ జంట ఒకటయ్యారు. వీరి పెళ్లి వేడుక ఆనంద్ కరాజ్ సింధీ శైలిలో జరగనుంది. ఇరు కుటుంబ సభ్యులకు సంబంధించిన రెండు సాంప్రదాయాల ప్రకారం వీరి వివాహం జరిగింది. ఇక ఈ వేడుకల్లో బంధువులు, కొద్దిమంది మిత్రులతో పాటు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా పాల్గొన్నారు. అలాగే కొత్త జంటను ఆశీర్వదించారు. ఇక ఈ పెళ్లి అనంతరం సన్నిహితులకు, బాలీవుడ్ ప్రముఖులకు గ్రాండ్గా పార్టీ ఇవ్వనున్నారు రకుల్ దంపతులు. పెళ్లి తర్వాత కొద్ది రోజులు గ్యాప్ తీసుకుని మళ్ళీ సినిమాలో బిజీ కాబోతుందని తెలుస్తుంది. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న రకుల్ ప్రీత్ పెళ్లి ఫోటోలపై మీరు కూడా ఒక లుక్ వేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.